అందరికీ నమస్కారం. ఈరోజు morning news. ఈ కుటుంబానికి నేను ఎంతో సహాయ సహకారాలు అందించాను. ప్రతినిత్యం ఇన్సూరెన్స్ మరియు పార్టీతో మాట్లాడుతూ ఐదు లక్షల రూపాయల చెక్కు ఇప్పించడం జరిగింది. జనసేన party క్రియాశీలక సభ్యత్వం పొంది అకస్మాత్తుగా రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన ఏపూరి రమేష్ కుటుంబ సభ్యులకు పద్దెనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు జనసేన party జూబ్లీహిల్స్ హైదరాబాద్ కార్యాలయంలో జనసేన party ప్రమాద బీమా చెక్కు అందించడం జరిగింది. నేటి నుంచి జనసేన party సభ్యత్వ నమోదు. జనసేన party నాలుగో విడత క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం ఇవాల్టి నుంచి ఈ నెల ఇరవై ఎనిమిది వరకు జరగనుంది. కొత్త సభ్యత్వ నమోదుతో పాటు రెన్యువల్ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు party ఓ ప్రకటనలో తెలిపింది. సభ్యత్వం పొందే ప్రతి ఒక్కరికి ప్రమాద జీవిత బీమా అందించనున్నట్లు పేర్కొంది. ఈ ప్రోగ్రాము నేడు ఉదయం పది గంటలకి విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రారంభించనున్నారు. మిగిలిన మూడు శ్వేతపత్రాలు అసెంబ్లీలో విడుదల. ఏపీ శాంతి భద్రతలు, ఆర్థిక, ఎక్సైజ్ శాఖలకు సంబంధించిన శ్వేతపత్రాలను అసెంబ్లీలో విడుదల చేయాలని ప్రభుత్వం తాజాగా నిర్ణయించింది. మొత్తం ఏడు అంశాల్లో ఇప్పటి వరకు నాలుగింటిపై ప్రభుత్వం వైట్ పేపర్స్ రిలీజ్ చేసింది. ఇసుక, విద్యుత్, పోలవరం, నీటిపారుదల రంగం, రాజధాని అమరావతిపై cm chandurababu శ్వేతపత్రాలు విడుదల చేశారు. గత ప్రభుత్వంలో అక్రమాలు జరిగాయని వీటి ద్వారా ప్రజలకు వెల్లడించారు. రైతు రుణమాఫీ cm రేవంత్ పాత వీడియో వైరల్. టీజీ రుణమాఫీతో రాష్ట్రమంతా పండుగ వాతావరణం నెలకొందని మంత్రి సీతక్క ట్వీట్ చేశారు. గతంలో cm రేవంత్ రెడ్డితో కలిసి పొలంలో నాటు వేసిన వీడియోను ఆమె పంచుకున్నారు. గత ఏడాది పాదయాత్రలో భాగంగా భద్రాచలంలో ఆయన మహిళా కూలీలను పలకరించి వారితో కలిసి నాట్లు వేసిన సంగతి తెలిసిందే. తాజాగా రుణమాఫీ నేపథ్యంలో నిజమైన ప్రజాప్రభుత్వం ఇదేనంటూ కాంగ్రెస్ కార్యకర్తలు ఈ వీడియోను వైరల్ చేస్తున్నారు. రేపు వినుకొండకు వైఎస్ jagan. ఏపీ మాజీ cm వైఎస్ jagan రేపు పల్నాడు జిల్లా వినుకొండ వెళ్లనున్నారు. హత్యకు గురైన రషీద్ కుటుంబాన్ని ఆయన పరామర్శించనున్నారు. ఇప్పటికే వినుకొండ మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడుతో jagan ఫోన్లో మాట్లాడారు. బాధితులకు అండగా నిలవాలని బ్రహ్మనాయుడుకు సూచించారు. దేనికి కాంగ్రెస్ నేతల సంబరాలు? bandisanjay. టీజీ కాంగ్రెస్ నేతలు ఏం సాధించారని సంబరాలు చేసుకుంటున్నారని కేంద్ర మంత్రి bandisanjay ప్రశ్నించారు. రుణమాఫీలో కోత పెట్టి రైతులను మోసం చేసినందుక అని ఆయన నిలదీశారు. రబీ, ఖరీఫ్లో రైతు భరోసా ఎగ్గొట్టినందుక, పంట నష్టపరిహారం ఇవ్వకుండా రైతులను గోసపెట్టినందుక, స్థానిక సంస్థల ఎన్నికల్లో లబ్ధి పొందేందుకే ఈ రుణమాఫీ డ్రామా అని ఆయన ఫైర్ అయ్యారు.
సైబర్ భద్రత అధికారులకు ప్రధాని కీలక సూచన. హ్యాకింగ్, సైబర్ మోసాల నేపథ్యంలో ప్రధాని modi అధికారులకు కీలక సూచన చేశారు. పని పూర్తయిన వెంటనే సిస్టమ్స్, కంప్యూటర్, ల్యాప్టాప్ లాగౌట్ చేయాలని ఆయన చెప్పారని జాతీయ మీడియా కథనం పేర్కొంది. తన పని పూర్తి అయిన వెంటనే సిస్టమ్ లాగౌట్ చేస్తానని, సైబర్ భద్రత విషయంలో ఇది చాలా ముఖ్యమని చెప్పారు. రోజు చివర్లో అన్ని సిస్టమ్స్ లాగౌట్ అయ్యాయా లేదా అని చూసుకునే పనిని ఓ వ్యక్తికి అప్పగించాలని సూచించారు. రుణమాఫీ పేరిట రేవంత్ సర్కార్ మరో మోసం. ktr. టీజీ రైతు బంధు కింద ఇవ్వాల్సిన నిధుల నుంచి రేవంత్ సర్కార్ ఏడు వేల కోట్ల రూపాయలు రుణమాఫీకి దారి మళ్లించిందని మాజీ మంత్రి ktr ఆరోపించారు. రుణమాఫీ పేరుతో మరోసారి రైతులను మోసం చేస్తుందని మండిపడ్డారు. నలభై లక్షల మంది పైగా రుణాలు తీసుకుంటే పదకొండు లక్షల మందినే ఎలా ఎంపిక చేస్తారని ఎక్స్లో ప్రశ్నించారు. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీని కాంగ్రెస్ నిలబెట్టుకోవాలని, అర్హులకు రైతు బంధు ఇవ్వాలని డిమాండ్ చేశారు. బెంగళూరులో తొలి డబుల్ డెక్కర్ ఫ్లై ఓవర్ ప్రారంభం. భారత్లో తొలి డబుల్ డెక్కర్ ఫ్లైఓవర్ బెంగళూరులో నిన్న ప్రారంభమైంది. రాగిగుడ్డ మెట్రో స్టేషన్ నుంచి సిల్క్ బోర్డు జంక్షన్ వరకు మూడు పాయింట్ మూడు ముప్పై కిలోమీటర్ల పొడవుండే ఈ వంతెనను నాలుగు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయల ఖర్చుతో నిర్మించారు. దీనిపై మెట్రో రైళ్లు, వాహనాలు కూడా వెళ్లొచ్చు. దీంతో కనీసం అరగంట ప్రయాణ సమయం ఆదా అవుతుందని ప్రయాణికులు చెబుతున్నారు. నేడు ఆర్జిత సేవా టికెట్లు విడుదల. తిరుమల శ్రీవారి అక్టోబర్ నెల ఆర్జిత సేవా టికెట్లు ఇవాళ విడుదల కానున్నాయి. ఉదయం పది గంటలకు టీటీడీ అధికారిక వెబ్సైట్లో అందుబాటులోకి రానున్నాయి. భక్తులు ఎల్లుండి వరకు తమ పేర్లను ఆన్లైన్లో నమోదు చేసుకోవాలి. ఎలక్ట్రానిక్ డిప్ ద్వారా తర్వాత టికెట్లు జారీ చేస్తారు. కాసేపట్లో వర్షం. టీజీ హైదరాబాద్, భూపాలపల్లి, కామారెడ్డి, ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాల్లో రానున్న మూడు గంటల్లో వర్షం కురిసే ఛాన్స్ ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. మెదక్, మల్కాజ్గిరి, ములుగు, నాగర్ కర్నూలు, నల్గొండ, నిజామాబాద్, సిరిసిల్ల, ఆర్ఆర్, సంగారెడ్డి, సిద్దిపేట, సూర్యాపేట, వికారాబాద్ జిల్లాల్లో వాన పడనున్నట్లు పేర్కొంది. కాగా ఇవాళ రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తాయని ఇప్పటికే వాతావరణ కేంద్రం ప్రకటించింది.